Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ హాస్టల్లో ఎలాంటి పిల్లల్ని వేయాలి, హాస్టల్లో అసలు పిల్లల్ని వేయొచ్చా, టెన్త్ క్లాస్ లోపు హాస్టల్లో పిల్లల్ని వేయొచ్చా వేయకూడదా అనేది చాలామందికి డౌటు. చాలామంది హాస్టల్లో వేయాలని ట్రై చేస్తూ ఉంటారు. హాస్టల్లో వేస్తే బాగా చదువు వస్తుంది, మంచిగా చదువుకుంటారు అనేది అనేది ఎక్కువ మందికి ఉందన్నమాట. అయితే హాస్టల్లో అసలు ఎలాంటి పిల్లల్ని వేయాలి? హాస్టల్ అనేది మనకి పేరెంట్స్ లేని పిల్లలు కానీ, లేకపోతే సింగిల్ పేరెంట్ పిల్లలు కానీ, ఇట్లాంటి వాళ్ళని హాస్టల్లో వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సర్వైవింగ్ కోసం వాళ్ళు జాబ్ చేస్తూ పిల్లల్ని చూసుకునే పరిస్థితి ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళని హాస్టల్లో వేయాలి. అంతే తప్ప చదువు కోసము పేరెంట్స్ ఇద్దరు ఉండి, మదరు ఫాదర్ ఇద్దరు ఉండి, ఫ్యామిలీ ఉండి, అందరూ ఉండి కూడా వాళ్ళు చదువు కోసం ఇంట్లో మాట వింటలేదని తీసుకెళ్ళి హాస్టల్లో వేసేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ క్లాస్ నుంచి కూడా హాస్టల్లో వేయటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఫోర్త్ ఫిఫ్త్ నుంచి కూడా హాస్టల్లో వేయటానికి ట్రై చేస్తూ ఉంటారు. అసలు ఆ చిన్న పిల్లల్ని హాస్టల్లో వేయటం అంటే వాళ్ళ బిహేవియర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఫ్యూచర్లో రాను రాను వాళ్ళే సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఎమోషనల్ బాండ్ కానీ, కనెక్షన్స్ కానీ, ఫ్యామిలీ మీద, రిలేషన్స్ మీద, ఫ్రెండ్స్ మీద ఇలాంటివన్నీ ఎమోషన్ బాండ్ అనేది చాలా తగ్గిపోతుంది. అదేమంటే వాళ్ళు హాస్టల్లో ఉంటే వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు కదా, వాళ్ళ ఒక క్రమశిక్షణలో ఉంటారు కదా, ఏ మార్నింగ్ లేకపోవటం కానీ, నైట్ పడుకోవటం కానీ, చదువుకోవటం కానీ, ఇవన్నీ సిస్టమేటిక్గా ఉంటుంది కదా అని చాలామంది అనుకుంటారు. కానీ దీనికి మించి ఎమోషనల్ బాండ్ అనేది, ఫ్యామిలీతో ఎమోషనల్ బాండ్ అనేది కట్ అవుతుంది అనేది పాపం వాళ్ళు ఆలోచించరు. వాళ్ళు బాగా చదువుకుని మంచిగా సెటిల్ అవుతారు కదా, వాళ్ళ ఫ్యామిలీ సెట్ అయిపోతారు కదా అని అనుకుంటారు. అంతే తప్ప ఇక్కడ ఎమోషనల్ బాండ్ కట్ అయ్యి ఫ్యామిలీ రిలేషన్స్ దెబ్బతింటాయి అనేది వాళ్ళకి అర్థం కాదనమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు హాస్టల్ వేయాలంటే వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ లేదు, నేను దూరం కాబట్టి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ నుంచి కానీ ఫిఫ్త్ క్లాస్ నుంచి కానీ హాస్టల్లో వేస్తారు. కాబట్టి అలాంటి హాస్టల్ వేయటం వలన ఇక్కడ ఫ్యామిలీ బాండ్ దెబ్బతిని వాళ్ళలో ఉన్న సైకలాజికల్ ప్రాబ్లమ్స్, అగ్రెసివ్నెస్, ఇక ఇండివిజువాలిటీ ఇలాంటివన్నీ బాగా హెవీ అయిపోయి ఓవర్ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరిగి రిలేషన్షిప్ దెబ్బతింటాయి అన్నమాట. ఫ్యామిలీ రిలేషన్షిప్స్ కానీ, ఎమోషనల్ బాండ్స్ కానీ ఇలాంటివన్నీ చాలా అబ్నార్మల్గా ఉంటాయి అన్నమాట వాళ్ళల్లో. కాబట్టి మనం హాస్టల్ అనేది ఎప్పుడు అవసరం? ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా నీడ్. ఎడ్యుకేషన్ పరంగా మనం సమాజంలో, సొసైటీలో ఉన్న బెనిఫిట్స్ కానీ, ఫెసిలిటీస్ కానీ, అనుభవించాలి అన్నప్పుడు, మనం మిడిల్ క్లాసు పేదరికంలో ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ ఒకటే మనకి దివ్య ఔషధంలాగా ఉన్నప్పుడు ఆ ఎడ్యుకేషన్ అనేది నుంచే మనం లైఫ్ లీడ్ చేయాలి, రెస్ట్ ఆఫ్ లైఫ్ అంతా దీని మీదే ఫోకస్ అయి ఉండాలి అన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఇంటర్మీడియట్ అనేది హాస్టల్ అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది. ఇంటర్మీడియట్ ఏంటంటే మెయిన్ ఇంటర్మీడియట్ ఫోకస్ ఏంటి, ఈ నీకు ఇంజనీరింగ్ అవ్వాలన్నా, ఎంబీబీఎస్ అవ్వాలన్నా, సీఏ అవ్వాలన్నా, బీటెక్లు చేయాలన్నా, ఐఐటి చేయాలన్నా, అగ్రికల్చర్ బీఎస్సీ చేయాలన్నా, నర్సింగ్ చేయాలన్నా, ఏది చేయాలన్నా, డిగ్రీ చేయాలన్నా ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకమైన ఒక పరిస్థితి. కాబట్టి ఆ ఇంటర్మీడియట్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ఇంటర్మీడియట్ లెవెల్లో మనం హాస్టల్ వేసిన వాళ్ళు సర్వైవ్ అయ్యి ఆ టూ ఇయర్స్ చదివే విధానాన్ని బట్టి, వాళ్ళు ఫోకస్ చేసే సబ్జెక్టు సిలబస్ని బట్టి వాళ్ళు రెస్ట్ ఆఫ్ లైఫ్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ హాస్టల్ వేయటం అనేది ఈ ఓకే, కానీ ప్రైమరీ లెవెల్లో ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి చాలామంది హాస్టల్లో వేసి ఆ పిల్లల్ని సఫర్ చేస్తూ ఉంటారు. పిల్లలు చాలా సఫర్ అవుతారు అన్నమాట. ఆ టైంలో నీకు ప్రైమరీ వరకు ఎడ్యుకేషన్ అంత ఎఫిషియన్సీ అంత ఏముండదు వాళ్ళ, కానీ రిలేషన్ కానీ ఎమోషన్స్ కానీ ఇవి బాగా దెబ్బతిని వాళ్ళు రెస్ట్ ఆఫ్ లైఫ్ సొసైటీలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి పిల్లలు వాళ్ళ ద్వారా పేరెంట్స్ కూడా సఫర్ అవుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇక్కడ హాస్టల్ అనేది ప్రైమరీ స్టేజ్లో హాస్టల్ అనేది అనవసరం. హాస్టల్ ఎవరికి అవసరం అంటే పేరెంట్స్ లేని పిల్లలకు కానీ, సింగిల్ పేరెంట్ పిల్లలకు కానీ, ఇట్లా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్న పిల్లలు కానీ, ఇలాంటి వాళ్ళని హాస్టల్లో వేసి చదివించుకోవటం అనేది కరెక్ట్. కానీ నార్మల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీ అంతా బాగానే ఉండి వాళ్ళని హాస్ప హాస్టల్లో వేయటం అనేది కరెక్ట్ అయిన విషయం కాదనమాట. హాస్టల్లో వేయాలంటే ఇంటర్మీడియట్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటర్ అనేది చాలా కీలకమైన సిచ్యువేషన్ లైఫ్లో. ఎందుకంటే దాంట్లో ఆ టైంలోనే పిల్లల్ని కంట్రోల్ చేసే విధానం కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ చేంజెస్ రావటం కానీ, ఇలాంటి రకరకాలు బాడీలో కూడా జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళని కంట్రోల్ చేయడానికి, ఈ డైవర్ట్ చేయడానికి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసి అది రెస్ట్ ఆఫ్ లైఫ్ ఆ ఎడ్యుకేషన్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టూ ఇయర్స్ వేయటం అనేది ఎంత కొంత కరెక్ట్, కానీ ప్రైమరీ లెవెల్లో హాస్టల్ వేయటం మాత్రం కరెక్ట్ కాదనేది నేను చెప్పదలుచుకున్నాను అనమాట మీకు.